హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరైతే అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేసేస్తున్నాను. ఇది నిన్నటి వ్లాగ్ అండి. మా వారైతే బయటికి వెళ్ళినప్పుడు ఇలా బోడ కాకరకాయలు అయితే తీసుకొచ్చిండు కర్రీకి. పాప మార్నింగే కాలేజీకి వెళ్తుంది కాబట్టి నేను కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి వంట అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నానన్నమాట. ఈరోజు మాది బోడ కాకరకాయ ఫ్రై కర్రీ. మీరు ఈ బోడ కాకరకాయలను ఏమంటారు నాకు కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. కొందరు ఆ కాకరకాయలు అంటారు, మా తెలంగాణలో మాత్రం బోడ కాకరకాయ అనే అంటాం మేమైతే. ఇది చాలా హెల్దీ అండి. రేర్గా ఉంటాయి కదా ఈ వెజిటేబుల్స్, మనకి ఎప్పటికీ దొరకవు, ఓన్లీ సీజన్లోనే వస్తాయి కాబట్టి మనం కంపల్సరీగా అయిపోయే లోపు వారానికి ఒక్కసారి లేక రెండు సార్లు వండుకొని తింటే చాలా మంచిది.
సీజన్
దీనిని పులుసు కర్రీ పెట్టుకోవచ్చు, ఇలా ఫ్రై కూడా చేసుకోవచ్చు, పచ్చడి కూడా చేయొచ్చండి. చాలా బాగుంటుంది పచ్చడి కూడా. మనము మన లోకల్ కాకరకాయల పచ్చడి పెట్టుకుంటాం కదా, సేమ్ అట్లనే పెట్టుకోవాలి. కర్రీ అయితే సూపర్ టేస్టీగా వచ్చిందండి, నాకైతే చాలా బాగా నచ్చిందనమాట ఈరోజు అయితే. అలా ఒక రెండు స్పూన్ల ఆయిలే వేసిన, అంత తక్కువ ఆయిల్ ఎందుకు వేసిన అంటే అది ఆలివ్ ఆయిల్ అండి, అది కొంచెము ఎక్కువ రేటే ఉంటుంది కాబట్టి నేను కొంచెం తక్కువనే వేస్తా, హెల్దీ కాబట్టి అదే తెచ్చుకున్నాం, అప్పుడప్పుడు వాడతాం అనమాట. నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి ముక్కలు, ఆనియన్ ముక్కలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకొని సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
ఇవన్నీ
ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇక మనము ఆ బోడకాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని అయితే అందులోకి వేసుకోవాలి. మా తెలంగాణ భాష ఎలా ఉన్నా కూడా అది మాకు మంచిగానే అనిపిస్తుంది అండి.
ఆ పదం మాట్లాడడానికి
మాట్లాడడానికి మోటుగా ఉంది, సెట్ కాలేదు అని చెప్పేసి మార్చుకోవడం అలా మాతోటి కాదనమాట.
ఇంకా
చిన్నప్పటి నుంచి ఎట్లా అలవాటైతే అట్లనే మాట్లాడుతూ ఉంటా నేను కూడా. కొత్తగా నేర్చుకునేది ఏం లేదు, కొత్తగా మాట్లాడేది ఏం లేదు. నా భాషలో నేను ఎట్లా మాట్లాడుతానో చిన్నప్పటి నుంచి అట్లనే వాయిస్ ఓవర్ ఇస్తా. ఇంకొక విషయం అండి, నిన్న నేను కర్రీ ఫుల్ వీడియో పెట్టిన కదా, అందులో నేను కాజు అనే బదులు పిస్తా అన్నాను అనమాట.
మటన్
కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది మాకు కూడా, తెలియక కాదు, బట్ ఏంటంటే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అదే ఫ్లోలో రాంగ్ మాట్లాడుతూ ఉంటాం ఎప్పుడైనా. అట్లా చిన్న చిన్న మిస్టేక్స్ అయితే జరుగుతూ ఉంటాయండి, వాటిని మీరే అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనం అప్లోడ్ చేసిన తర్వాత ఆ చిన్న మిస్టేక్కి మనం ఏమి చేయలేమన్నమాట.
కాకపోతే నేను
అప్లోడ్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటూనే ఉంటా, కాకపోతే ఎప్పుడో ఒకసారి మిస్టేక్ అవుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని అనుకోకండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇక్కడైతే బోడ కాకరకాయ ఫ్రై అయిపోయింది. ఇక నాకు కొత్తిమీర లేదు కాబట్టి కొంచెం వేయించిన ధనియాల పొడి వేసిన. అలా ఆయిల్ లేకుండా వండుకోవాలండి. ఇది ఎక్కువ ఆయిల్ వేసుకుంటే ఆయిల్ ఆయిల్ లాగా అనిపిస్తుంది అన్నమాట. మనకి బీరకాయలో ఎట్లా ఆయిల్ పేరుకున్నట్టయితే దీనికి కూడా అట్లనే అవుతుంది. అందుకోసం కొంచెం తక్కువ వేసుకొని చేసుకోవాలి.
నెక్స్ట్
ఇక్కడ నేను నిన్న షార్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేసేసిన కదండి, వాటర్ ఆపిల్ మొక్క నాటిన మా వారని చెప్పేసి. అది కొందరైతే మొత్తమే కాయదని కామెంట్ పెట్టిరు, కొందరైతే మస్తు ఫుల్గా కాస్తాయి అక్క అని పెట్టిరు. మరి చూడాలి, నాకు కూడా తెలియదండి. అది కూడా ఇందులో యాడ్ చేసిన అన్నమాట. ఇలా చెట్టు పెట్టిన తర్వాత కొన్ని వాటర్ అయితే పట్టిండు. అది ఎంత పెద్దగా అవుతుంది ఏంటి అనేది మీకు రాను రాను కూడా అప్డేట్ ఇస్తూ ఉంటా, ఓకేనా ఫ్రెండ్స్.
హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది.
పాప కాలేజ్ బస్సు సెవెన్కి వస్తుందండి, కరెక్ట్ టైంకి బస్సు అయితే ఎక్కింది. ఆ తర్వాత మొక్క నాటినాం కదా ఇప్పటిదాకా.
ఇల్లంతా గందరగోళంగా ఉందన్నమాట. చూసిరు కదా, నీట్గా ఉన్నప్పుడే చూపించడం కాదు, డర్టీగా ఉన్నప్పుడు కూడా చూపించాలి ఇల్లు కూడా. అదంతా పనంతా చేసుకోవాలి. అదిగో ఎక్కడ గిన్నెలు అక్కడనే ఉన్నాయి కదా, అదిగో చూడండి. వంట అయిన తర్వాత ఇట్లా ఉంటుంది అనమాట మా ఆడవాళ్ళ పరిస్థితి కిచెన్లో. ఇంకా ఇప్పుడు పని స్టార్ట్ చేయాలి, యుద్ధానికి సిద్ధం కావాలి కదా, అదన్నమాట.
ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్లో నా వర్క్ మొత్తం చేసేసుకున్నా, ఇల్లంతా నీట్గా అయిపోయింది. ఇంకా పూజ చేసుకుందామని చెప్పేసి ప్రిపేర్ చేసుకున్నా. ఈరోజు సింపుల్గా కొన్నే పూలు కోసుకొని వచ్చి చేసుకున్నా, ఎందుకంటే మా వారు తొందరగా హాఫ్ అన్ అవర్లో బయటికి వెళ్ళాలి, టెన్ లోపు అక్కడ ఉండాలని చెప్పిండు. హుజరాబాద్కి వెళ్ళే ఒక అర్జెంట్ వర్క్ ఉందన్నమాట. అందుకోసం అయితే తొందర తొందరగా, బయట వర్షం కొడుతుంది కదండి, హెయిర్స్ అయితే అస్సలు డ్రైగా కావడం లేదు, అసలు జుట్టు వేసుకోవడానికే రావట్లేదు. అందుకోసం హెయిర్ డ్రైయర్తో నేను అట్లా చేసుకుంటున్నా అన్నమాట. అది ఎప్పటికీ చేసుకోకూడదండి, ఇట్లా ఎప్పుడైనా అర్జెంట్ పని ఉన్నప్పుడు చేసుకుంటే బెటర్, అది అంత మంచిది కూడా కాదు. ఇక్కడ మా వారు నేను ఇద్దరం లంచ్ అయితే చేసేస్తున్నాం. అదే కర్రీ ఉందన్నమాట, పాపకి లంచ్ బాక్స్లో పెట్టినా ఇక మాకు కూడా సరిపోయింది. ఇంకొంచెం పెరుగు వేసుకొని తినేసినాం అన్నమాట.
ఇంట్లో వర్క్ మొత్తం అయిపోయింది. ఎప్పటికీ ఇల్లు చూపిస్తే కూడా మీకు బోరింగ్గా ఉంటుంది. ఇల్లంతా నీట్గా చేసేసుకున్నా, ఫుడ్ కూడా తినేసినాం మా వారు నేను. కొంచెం చిన్న పని ఉండే అనమాట, హుజరాబాద్కి అయితే వెళ్తున్నాము. శారీ ఎలా ఉంది చెప్పండి. ఇదిగోండి,
ఇది ఓల్డ్ శారీ అండి, సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్న శారీ అనమాట. నాకు చాలా నచ్చుతుంది ఇది, అందుకోసం మీకు ఒకసారి అడుగుతూ ఉన్నాను అనమాట. ఇంకా వెళ్ళినాం కదా, వన్ అవర్లో రిటర్న్ అయిపోయినాం. వచ్చిన తర్వాత మినప్పప్పు నానబెడదామని చెరుగుతూ ఉన్నానండి.
అదిగో మినప్పప్పు.
అలా ఇడ్లీకి పప్పు నానబెడదామని చెరిగి ఇంట్లోకి వెళ్ళేసరికి ఏదో పార్సల్ వచ్చినట్టు సౌండ్ వినబడ్డది, ఎవరో పిలిచినట్టు. వెంటనే బయటికి వచ్చేసిన అండి. మా వారట ఏదో ఆర్డర్ పెట్టిండంట. అసలు అస్సలు చెప్పట్లేదు అనమాట నాకు. ఏంటిది ఏంటిది అన్నా కూడా చెప్పట్లేదు.
వెయిట్ చెయ్యి,
ఓపెన్ చేసేదాకా వెయిట్ చేయి అంటూ ఉన్నాడనమాట. నాకేమో ఒక్కొక్కసారి నవ్వు వస్తుంది, ఒక్కొక్కసారి కోపం వస్తుంది.
చెప్పడానికి
ఫోర్ ఫైవ్ మినిట్స్ పట్టింది. ఆ ఫోర్ ఫైవ్ మినిట్స్లో అస్సలు చెప్పలేదు అనమాట. అప్పుడప్పుడు అట్లనే ఆట పట్టిస్తూ ఉంటాడు.
అట్టిదే డస్టర్ వచ్చింది. ఏంటి వెయ్యి రూపాయలా? ఓ రామా, మోసపోయినావా? చూపియంగా ఎట్లా కనబడ్డది అది? ఆ మెత్తతోటి ఏం చేస్తావు? ఎందు పిండుతుందా నీళ్ళు అట్లా? ఏ ఏంలో చూసినావు అబ్బా? టైంపాస్కి చూసుకుంటూ ఉంటే దొరికిందా? ఇట్లా కూడా చేస్తావు అన్నట్టు. అంటే ఎప్పుడన్నా ఇంట్లో వాటర్ పడ్డప్పుడు తొందరగా మనం కదా అబ్బా క్లాత్ పెట్టి తుడవకుండా మంచిగా పని చేస్తుంది. దాన్ని వాటర్ ఎట్లా పిండాలా? లాగాలనా బయటికి? ఆహా, అట్లా బయటికి తీసుకుపోయి లాగాలి. సడన్గా నీ ఇంట్లో నీళ్ళు పడ్డప్పుడు వాడుకోవాలి కదా. ఏం కాదులే, ఎప్పటికి వాడద్దు, అది ఖరాబ్ అవుతుంది. ఓకే, ఏం కాదు. కాకపోతే రేట్ ఎక్కువైంది అనిపిస్తుంది నాకు కదా. ఫైవ్ హండ్రెడ్ అట్లా ఫోర్ హండ్రెడ్ ఉండని ఉండే. కానీ అవి బందోబస్తు ఇచ్చిండు అబ్బా పట్టుకునేది. అన్నీ కొత్త కొత్తగా కనిపెట్టుకుంటుంటావా?
ఎప్పుడన్నా ఒకసారి అట్లా నాకు తెలియకుండా ఆర్డర్ పెడుతూ ఉంటాడు ఇంట్లోకి కావాల్సిన వస్తువులు. ఇక నాకు కూడా భలే అనిపిస్తుంది అన్నమాట. కాకపోతే వేస్ట్ ఏమీ కొనడండి. అది బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చిందండి. వేస్ట్ అయితే కాదు. మనకు సడన్గా క్లాత్ కూడా స్మెల్ వస్తూ ఉంటుంది కదా, మనం ఊరికే తుడవడానికి ఇంట్లో పెట్టుకోలేము. అది మంచిగా ఇట్లా డస్టర్ లాగా ఉందన్నమాట, వాటర్ పీల్చుకుంటుంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా బెస్ట్. ఇట్లా నిలబడి తుడుచుకోవచ్చు. బయటకు పోయి మంచిగా దానిని ఇట్లా ప్రెస్ చేసినట్టు గట్టిగా బయటకు లాగితే వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి అందులోకి వెళ్ళి. ఇంకా బయటనే పెట్టుకుంటే అయిపోతుంది. అది నాకు చాలా బాగా నచ్చింది. కాకపోతే రేట్ ఎక్కువ అనిపించింది కానీ క్వాలిటీ బాగుందండి అదైతే. ఇంకా వాడుతూ ఉంటే చూస్తాను. ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఇంకా మినప్పప్పు అయితే నానబెట్టిన కదా, నేను ఒక వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చుకొని అప్లోడ్ చేసుకునేసరికి ఫోర్ థర్టీ అయిందండి. ఇంకా ఈవినింగ్ వర్క్ చేసుకోవాలి కదా.
బయటనైతే
అయితే వర్షం కొడుతూనే ఉంది, ఇంట్లో చీకటిలాగా అనిపిస్తుంది అని చెప్పేసి లైట్స్ అయితే వేసేసానండి. ఇంకా చీకటిలాగా ఉంటే ఉండబుద్ధి కాదు కదండి ఇంట్లో, అందుకని చెప్పేసి. కాకపోతే లైట్లు వేసిన తర్వాత ఇల్లు ఉడవద్దు అంటారు కానీ ఇంకా తప్పదు కదా ఇట్లాంటి టైంలో.
అట్లా నేను ఫోర్ థర్టీ వరకు అయితే ఇల్లు ఊడుస్తూ ఉన్నానన్నమాట. కంపల్సరీగా ఈవినింగ్ ఫోర్ టు ఫైవ్ లోపు ఇల్లు ఊడ్చుకోండి.
ఏమి
చెత్త ఏమి పడలేదు కదా, పిల్లలేమి నడవలేదు కదా అని అట్లనే ఊకుంటే మనకు లేజీ లాగా అనిపిస్తుంది. మీరు ఈవినింగ్ ఇల్లు ఊడ్చుకొని చూడండి ఎంత మంచిగా అనిపిస్తుందో, నాకైతే మస్తు అనిపిస్తుంది. కంపల్సరీగా ఇల్లు అయితే ఊడ్చుకుంటా నేను. ఇల్లు ఊడ్చుకున్న తర్వాత ఈవినింగ్ అప్పుడప్పుడు టీ పెట్టుకొని తాగుతాం అన్నమాట మా వారు నేను. ఇంకా సిక్స్ సిక్స్ థర్టీ వరకు అయితే పాప వచ్చేసింది. ఈరోజు పప్పాయ కట్ చేసి ఇచ్చేస్తున్నాను. ఇది హాఫ్ ఏమో పండు పండింది, హాఫ్ ఏమో ఇట్లా కచ్చలాగా ఉందండి. ఇక పండినే ఆమెకి ఇచ్చిన స్వీట్గా ఉంటుంది తింటుంది కదా అని చెప్పేసి.
మిగతావి అవి కచ్చలాగా పచ్చిగా ఉన్నా కూడా తీయగా ఉందండి ఫ్రూట్ అయితే. మేమిద్దరం తిన్నాం మళ్ళీ.
ఓకే ఫ్రెండ్స్, వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి Kavya sweet home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Bye friends.